హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపటి నుంచి దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్దామని లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నానండి. కొన్ని బట్టలు అయితే పెట్టేశాను. ఒక సైడ్ విన్ను బట్టలు, ఒక సైడ్ ఏమో నా బట్టలు పెట్టేశాను. ఇలా అన్ని సర్దేసుకున్నాము. ఇంకా బయటికి వెళ్ళి బయలుదేరదామనే టయానికి అనుకోకుండా చాలా పెద్ద వర్షం అయితే పడుతుందండి. అసలు క్యాబ్ కూడా బుక్ అవ్వట్లేదు, చాలా పెద్ద వర్షం వస్తుంది. ఇలా స్టార్ట్ అయ్యేసరికి ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మేము సికింద్రాబాద్ ట్రైన్కి అయితే వెళ్ళాలి. టైం అయితే లేట్ అయిపోతుంది, క్యాబ్ ఏం బుక్ అవ్వట్లేదు. ఇంకా డైరెక్ట్ సికింద్రాబాద్కి ఆటో అయితే బుక్ చేశారు, అదైతే బుక్ అయింది. దానికోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆటో అయితే వచ్చేసిందండి. మేమైతే ఫస్ట్ లగేజ్ అయితే పెట్టుకుని మేము కూడా ఎక్కేసాము. ట్రైన్ చూడండి, అసలు ఇంకా తగ్గలేదు, చాలా ఎక్కువగా పడుతుంది. ఆటోలోనే సికింద్రాబాద్ డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. లేదంటే బస్సులో వెళ్దాం అనుకున్నాం ఫస్ట్, ఈ వర్షం వల్ల ఇంక ఈ ఆటోలోనే వెళ్ళిపోతున్నాము. సికింద్రాబాద్ అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది సికింద్రాబాద్ అని ఇక్కడ నుంచి మాకు. ఇక్కడైతే బయట అయితే ఆటో అయితే దిగిపోయాము. లగేజ్ అంతా కింద పెట్టేసాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. దసరా టైం అంటే కొంచెం జనాల రద్దీ ఎక్కువగానే ఉంది. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము మా ట్రైన్ కోసం. మేమైతే గౌతమి ట్రైన్ ఎక్కాలి. ఇక్కడైతే ఫస్ట్ ఒక వేరే ట్రైన్ ఉంది, ఇది వెళ్ళిపోయిన తర్వాత అయితే మా గౌతమి వస్తుందంట, వెయిట్ చేస్తున్నాము. ఈ ట్రైన్ అయితే వెళ్ళిపోయాక గౌతమి ట్రైన్ అయితే వస్తుందండి. ఈ ట్రైన్ ఎక్కాలి ఇప్పుడు. హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే వచ్చిందండి ట్రైను. వన్ అవర్ దాకా వెయిట్ చేసాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. మేమైతే అప్పర్ బెర్త్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే కింద త్వరగా పడుకోరు కదా, మా విన్నుని త్వరగా పడుకోబెడదామని పైనే తీసుకున్నాము. పైకి ఎక్కి పడుకున్నాము. మార్నింగ్ అయితే లేచేసరికి మంచిగా సూర్యుడు అయితే వస్తున్నాడు. ఇప్పుడే ఆల్రెడీ గోదావరి బ్రిడ్జికి దగ్గరలో ఉన్నాము. ఇప్పుడే లేచాము మేము కూడా. చూడండి బయట ఎంత బాగుందో, వెదర్ అయితే చాలా బాగుంది. గోదావరి అయితే వచ్చేసిందండి. మా గోదావరి జిల్లాలో గుర్తొచ్చేదే గోదావరి. గోదావరిలో కాయిన్స్ వేస్తారు, అది ఎంతమందికి తెలుసు. ఎలా అయితే మేమైతే ఎప్పుడు వచ్చినా గోదావరిలో కాయిన్స్ అయితే వేస్తాము. నేను ఎప్పుడు వేసినా అది లోపల పడదు, బయట పడుతుంది, అదేంటో. ఇంకా గోదావరిని కూడా మంచిగా చూసుకుంటూ ఎంజాయ్ చేసాము. ఇంకా మా విన్ను కూడా లేచి బయట ఏమున్నాయా అని చూసుకుంటూ ఉన్నాడు. అక్కడ గుడి వచ్చిందని చూపిస్తున్నాడు, మీకు దండం పెట్టుకోమని చెప్తున్నాడు. మన గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు ఇలా పచ్చని చేలు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా Kakinada దగ్గరలో ఉన్నాము. లగేజ్ అంతా తీసి కిందే పెట్టేసుకున్నాము, ట్రైన్ ఆగగానే వెళ్ళి దిగడానికి ఈజీగా ఉంటుందని. Kakinada అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ మా విన్నుని దింపేసి నేను కూడా దిగుతున్నాను. ఇది Kakinada టౌన్లో దిగాము. ఇప్పుడైతే మేము బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఊరు వెళ్ళాలంటే బస్ ఎక్కి వెళ్ళాలి.
ఇది బస్ స్టాండ్. ఇక్కడ ఎండ అయితే చాలా దారుణంగా ఉంది, అసలు చెమటలు పట్టేశాయి మాకు. ఇక్కడ బస్ కోసమే వెయిట్ చేస్తున్నాము. బస్సు అయితే ఇంకా రాలేదు. బస్సు రాగానే ఎక్కాలి. బస్సు అయితే వచ్చేసిందండి. మేము బస్సు అయితే ఎక్కేసాము. మేమైతే బస్ దిగిపోయాము. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ లోపలికైతే వెళ్ళాలి. మాది పల్లెటూరు, లోపలికి బస్సు రాదు. ఆటో కానీ లేదంటే బైక్స్ మీద కానీ వెళ్ళాలండి. నేనైతే మా స్కూటీ మీద అయితే వెళ్తున్నాను. మా డాడీ అయితే మా లగేజ్ తీసుకెళ్ళిపోయారు. మేము వెళ్ళే దారంతా చాలా బాగుంటుంది, పొలాలు చెట్లతో. ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇదేమో మా డెక్సీ నా కోసం వెయిట్ చేస్తుంది, రాగానే ఎత్తుకోమంటుంది. ఇది నా journey వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.